హాయ్ అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో కొత్తగా ఈ వీడియో ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఇప్పుడు నేనైతే ఖమ్మంలో ఉన్నానండి.
మేము అసలు సడన్గా ఖమ్మం ఎందుకు వెళ్ళవలసి వచ్చింది అని అంటే, సో వేణుగారి వల్ల పెదనాన్న మన్వరాలది ఎంగేజ్మెంట్ ఉంది. సో తను మాకు రెండు వైపులా రిలేటివ్స్ అన్నమాట. చిన్నప్పటి నుంచి నన్ను చేతుల మీద పెంచిన మామయ్య వాళ్ళ కూతురు, ప్లస్ ఇలా చూస్తే బావగారి కూతురు అవుతుంది వేణుగారు వాళ్ళ సైడ్ నుంచి చూస్తే. సో అందుకోసం అని చెప్పేసి ఇంపార్టెంట్ కాబట్టి ఇంకా కిడ్స్ని తీసుకొని వెళ్ళాము. సో ఇక్కడ అక్క వాళ్ళు మేము అందరం కలిసి పిక్స్ దిగామన్నమాట. చాలా డేస్ అయింది. చాలా డేస్ అంటే కూడా చాలా మంత్స్ అనుకో అనే చెప్పాలండి, ఎందుకంటే దివాళీ తర్వాత నేను మళ్ళీ అక్క వాళ్ళని కలవలేదు. సో వాళ్ళు బిజీగా ఉన్నారు, మేము బిజీగా ఉన్నాము. చెప్పాను కదా వాళ్ళ అందరికీ స్కూల్స్ అండి. ఇప్పుడు ఎంగేజ్మెంట్ అవుతున్న వాళ్ళ ఫాదర్ వాళ్ళకి కూడా స్కూల్ ఉంది ఖమ్మంలో. అండ్ మా పెద్దమ్మ కూడా స్కూల్స్ ఉన్నాయి. అండ్ ఇంకా ఇప్పుడు చెప్పాను కదా, చూపెట్టాను కదా, సోనియా అక్క వాళ్ళకు కూడా స్కూల్స్ ఉన్నాయి హైదరాబాద్లో. సో వెల్ సెటిల్డ్ ఫ్యామిలీస్ అనమాట అందరూ కూడా. అండ్ ఈ మామ ఏంటంటే నన్ను చిన్నప్పటి నుంచి చేతుల మీద పెంచిన మామ అనమాట. ప్లస్ బావగారు అవుతారు, అంటే వేణుగారికి అన్నయ్య, అంతకుముందే మా పెద్దమ్మ వాళ్ళ బ్రదర్ కాబట్టి సో మామ అనమాట. చాలా జోయల్గా ఉంటారండి, చాలా అంటే చాలా జోయల్గా ఉంటారు, ఎంజాయ్ చేస్తూ ఉంటారు ఫుల్గా. సో ఇప్పుడు వీళ్ళ పాప డాక్టర్ అనమాట, తనది ఎంగేజ్మెంట్. తను పెళ్ళి కొడుకు వచ్చేసి ఇంజనీరింగ్ అనమాట, సాఫ్ట్వేర్. ఆపోజిట్ పోల్స్ కదా అండి, బట్ అలా సెట్ అయిపోయాయి. సో అరేంజ్డ్ మ్యారేజ్ అని చాలా బాగా, ఒకతే కూతురు, చాలా అంటే చాలా బాధ్య అంటే ఎంత బాగా ఎంత ప్రేమతో పెంచారంటే వాళ్ళ పాపని. అసలు ఒకతే కూతురు, తన ఇష్ట ఇష్టాలని గౌరవిస్తూ తనకి ఏది మంచిది, ఏది ఏది సెట్ అవుతుంది అన్నీ చాలా బాగా చిన్నప్పటి నుంచి వాళ్ళు నేర్పించుకుంటూ వచ్చారండి. సో అండ్ ఇంకా ఇక్కడ అక్క వాళ్ళు, మామ మీకు తెలుసు, రవి మామయ్య ఆల్రెడీ మన వీడియోస్లో కూడా ఉన్నారు. ఈ మామ వాళ్ళకు కూడా ఆల్రెడీ టూ స్కూల్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇంటర్నేషనల్ స్కూల్ కూడా పార్ట్నర్షిప్లో అంటే అలా పెట్టారనమాట. ఇక్కడ పిన్ని అంటే వేణుగారి వాళ్ళ మేనత్త అనమాట.
వీళ్ళందరూ కూడా నాకు ఏంటంటే బిఫోర్ నాకు మ్యారేజ్ బిఫోర్ నుంచి కూడా తెలుసు కాబట్టి సో ఇంకా ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఉంటాము. వాళ్ళ ఇంట్లో పిల్లలాగా నన్ను చూసుకుంటూ ఉంటారనమాట. చాలా అందరూ చాలా ఇష్టపడతారు నన్ను. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఎప్పుడెప్పుడు కలుస్తామా అన్నట్టుగా ఉంటుంది వాళ్ళను. సో ఫంక్షన్ కంప్లీట్ చేసేసుకొని రిటర్న్ అయిపోయాము. ఇక్కడ టీ తాగుదామని చెప్పేసి ఆగామండి. ఇది ఖమ్మంలోనే Coimbatore Madras filter coffee, Raparthi Nagar bypass road Raparthi Nagar దగ్గర ఉంటుందన్నమాట. చాలా ఫేమస్. మేము ఎప్పుడు ఖమ్మంకి వచ్చినా కూడా ఇక్కడే కాఫీ టీ అవన్నీ తాగుతూ ఉంటాం అనమాట. సిన్స్ ఫోర్ ఇయర్స్ నుంచి మాకు అలవాటు, తనే ఉన్నారు అప్పటి నుంచి కూడా. సో బాగా పరిచయం అయ్యారు. ఇంకా ఎప్పుడు వెళ్ళినా కూడా బాగున్నారా అని మంచిగా పలకరిస్తూ ఉంటారు. అంటే చాలా రోజుల తర్వాత వస్తున్నారు అని చెప్పేసి అలా మాట్లాడుతూ ఉంటారనమాట. సో మీరు ఎప్పుడైనా ఖమ్మం వెళ్ళినప్పుడు కానీ, సో ఖమ్మంలో ఉండేవాళ్ళు కానీ ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది వీళ్ళ దగ్గర కాఫీ టీ అన్నీ అన్నీ different different types of coffees, milk milk సంబంధించినవన్నీ చేసేస్తూ ఉంటారనమాట అడిగితే. అండ్ ఇంకా అమ్మ వస్తా అని చెప్పారు, ఇంకా వెయిట్ చేస్తున్నాము. జషు పాప చూడండి, ఫంక్షన్ అయిపోగానే వెంటనే డ్రెస్ చేంజ్ చేసేసుకుంది ఇంకా సఫకేషన్కి. సో ఇక్కడ మమ్మీ వచ్చింది, మమ్మీ కలిసిందనమాట. యాక్చువల్లీ కమ్ ఇంటికి రమ్మన్నది కానీ అత్తయ్య గారు ఉన్నారు కదా, నల్గొండలో డ్రాప్ చేసి రావాలి అత్తయ్య గారిని, అంటే డ్రాప్ చేసి మళ్ళీ మేము హైదరాబాద్కి రిటర్న్ అవ్వాలి. ఎందుకనంటే వే మౌంటీ ఉన్నాడు ఇంట్లో, సో ఫుడ్ పెట్టేసి వచ్చేసాము, వెంటనే రిటర్న్ అవుతాం కదా అని చెప్పేసి ఇంకా మమ్మీయే వచ్చారనమాట. ఈ టెంపుల్ ఏంటి అని అంటే మమ్మీ రోజు ఇక్కడ లెవెన్ టైమ్స్ పారాయణం చేస్తారండి వెంక ఆంజనేయ స్వామి టెంపుల్. జషుకి చూపించుకొని వస్తున్నారనమాట. అండ్ ఇంకా ఇక్కడ అత్తయ్య గారు అత్తయ్య గారిని కలవలేదు, రోడ్డు అవతల వైపు వేణుగారు ఆఫ్ చేశారు కారు. సో అందుకోసమని మళ్ళీ అత్తయ్య గారిని కలిసేసి కొంచెం కొద్దిసేపు ఇలా టైం స్పెండ్ చేసేసి ఇంకా వెళ్ళిందనమాట. అత్తయ్య గారితో మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా వేదార్థ్ కూడా అంటే ఇద్దరిని నేను క్రాస్ చేయించలేను రోడ్డు, అక్కడ మెయిన్ డేంజర్ చాలా అనమాట బైపాస్ రోడ్డు ఇక్కడ ఆంజనేయ స్వామి దగ్గర టెంపుల్ దగ్గర. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా నేను జషుని ఒక్కదాన్నే తీసుకొని రోడ్ క్రాస్ అయ్యాను. ఇంకా మమ్మీ వచ్చారు, మళ్ళీ లగేజ్ అంతా కారులో పెట్టారు. ఎంతైనా మమ్మీ అంటే అమ్మ నాన్న ఉన్నంత వరకే కదండి ఏ ఆడపిల్లకైనా అన్నీ అన్నీ అన్ని అన్ని ఆనందాలు అన్ని సంతోషాలు పుట్టింటి నుంచి వచ్చేవన్నీ కూడా మమ్మీ డాడీ ఉన్నంత వరకే. సో అమ్మ అన్ని పిల్లల కోసం అన్నీ తీసుకొని వచ్చారనమాట. ఇలా కొద్దిసేపు ఇంకా మమ్మీతో స్పెండ్ చేసి చేసాము. ఇంకా కిడ్స్ కూడా ఎంజాయ్ చేశారు. దాని తర్వాత ఇంకా రిటర్న్ అయిపోయామన్నమాట. ఇదేంటి అని అంటే సూర్యాపేట సారీ పానగల్ అనమాట, అంటే నల్గొండకు వెళ్ళే రూటు. సో మధ్యలోనే నకరికల్కి కూడా దా వెళ్ళకముందే ఇంకా వేరే షార్ట్ కట్ రూట్ ఉందని చెప్పేసి అటు వెళ్ళాము అత్తగారిని డ్రాప్ చేయడానికి నల్గొండలో. పానగల్ రిజర్వాయర్ చెరువు అంటారు కదండి, అది చాలా బాగుంది. సన్సెట్ అదంతా కూడా, ఆ రూట్ అంతా కూడా చాలా డెవలప్ అయింది. మేము ఒక seven years eight years back ఆ రూట్లో వెళ్ళినప్పుడు అసలు సింగిల్ రూట్ అనమాట. బట్ ఇప్పుడైతే ఆ రూట్ చాలా అంటే చాలా బాగుంది. ఇంకా అక్కడంతా ఫోటోషూట్స్ అవన్నీ కూడా జరుగుతున్నాయి. ఇంకా నల్గొండ వచ్చేసాము. ఇది తెలుసు కదా, అత్తయ్య కళావతి అత్తయ్య గారి వాళ్ళ ఇల్లు. మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు నల్గొండ వెళ్ళినప్పుడు ఒక ఫంక్షన్లో చూపెట్టాం కదండి, అక్కడే ఇప్పుడు అత్తయ్య గారు కూడా ఉంటున్నారనమాట. సో ఇద్దరు అత్తయ్య గారు వాళ్ళు కలిసి ఉంటున్నారు. సో ఇది అత్తయ్య గారి వాళ్ళ ఇల్లు అనమాట. మీకు చెప్పాను కదండి, సరిత వదిన, అనిత వదిన, ఇంకా అలా బావగారు వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కూడా హైదరాబాద్లోనే ఉంటారు. అత్తయ్య గారు ఒకరే ఇక్కడ ఉంటారని చెప్పేసి మా అత్తయ్య గారు కూడా ఇంకా హైదరాబాద్ నుంచి నల్గొండకు షిఫ్ట్ అయిపోయారు. సో ఇది అత్తయ్య గారి రూమ్ అనమాట. తను అరేంజ్ చేసుకుంది. అన్నీ ఉన్నాయి అత్తయ్య గారి దగ్గర, ఫ్రిడ్జ్ అన్నీ అన్నీ సెటప్ అంతా ఉంటుంది. అత్తయ్య గారికి ఏంటంటే ఇలా బొమ్మల కలెక్షన్ అంటే చాలా ఇష్టము. సో ఫస్ట్ నుంచి కూడా ఇలా కలెక్ట్ చేసి పెట్టుకుంటారు డెకరేషన్ ఐటమ్స్ అవన్నీ కూడా. చాలా బాగుంది కదండి, ఎంత ముద్దుగా అనిపించిందో నాకు కూడా. ఇవన్నీ సెల్ఫ్లో ఉండేటివి, ఇంకా సెల్ఫ్లు ఇక్కడ తక్కువ ఉన్నాయని చెప్పేసి ఇలా ఒక ర్యాక్ తీసుకొని అందులో అరేంజ్ చేశారు. మళ్ళీ బ్యాక్ టు హైదరాబాద్ వచ్చేసాము. ఇంకా లేట్ అయిపోయింది, ఆల్రెడీ టెన్ టెన్ థర్టీ అయిపోయింది. ఇంకా బయటనే బ్రేక్ఫాస్ట్ అంటే లైట్గా టిఫిన్ తినేసి స్టార్ట్ అయిపోయాము, ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంకా చేసిన వర్క్ అయితే ఏమీ లేదు కదండి, అసలు ఫుల్ టైర్డ్ అయిపోయినట్టుగా అనిపించింది. ఇంకా లేట్ అయిపోయింది, టెన్ థర్టీ అయిపోయింది కదా అని బయటనే టిఫిన్ చేసేసి వెళ్ళిపోయామన్నమాట ఇంటికి. మళ్ళీ మనలో ఒక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.